అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు బురద నీటిలో ఉండే బ్యాక్టీరియాతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధుల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బురదలో ఉండే బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధి పేరు మెలిమాయాడోసిస్ వ్యాధి. ఈ వ్యాధి లక్షణాలు: కాలి పగుళ్ళు, గాలి ద్వారా శరీరంలోకి ఈ బ్యాక్టీరియా ప్రవేశిస్తుంది. సాధారణ రక్త మూత్ర పరీక్షల్లో ఈ వ్యాధి బయటపడదు. ఈ వ్యాధి చీము, బ్లడ్ కల్చర్ టెస్టుల ద్వారానే వ్యాధి నిర్ధారణ అవుతుంది. సకాలంలో గుర్తిస్తే చాలా మంచిది. ఈ వ్యాధి లక్షణం ఫీవర్, దగ్గు, కీళ్ళ నొప్పులతో సాధారణ జ్వరం మాదిరిగానే కనిపించే ఈ వ్యాధి సకాలంలో గుర్తించకపోతే ప్రాణాంతకంగా మారుతుంది. బురద, తడి మట్టిలో ఉండే బ్యాక్టీరియా వల్ల ఈ వ్యాధి వస్తుంది. మానవ శరీరంలోకి రెండు రకాలుగా వ్యాప్తి చెందుతుంది. ఒకటి, బురదలో నడిచినప్పుడు కాలి పగుళ్ళు, గాయాల ద్వారా శరీరంలోకి చొచ్చుకుపోతుంది. అలాగే గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు కూడా శరీరంలోకి చేరే అవకాశం ఉంది. ఈ వ్యాధి వర్షాకాలంలో ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. ఇమ్యూనిటీ తక్కువగా ఉండేవారికి, డయాబెటీస్ పేషెంట్స్కి, కిడ్నీ సంబంధ వ్యాధుల వాళ్ళకి, క్యాన్సర్ ఉన్నవారికి, అతిగా మద్యం సేవించే వారికి వ్యాధి సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్ని సాధారణ రక్త మూత్ర పరీక్షల ద్వారా గుర్తించలేము. బ్లడ్ కల్చర్ టెస్టుల ద్వారానే నిర్ధారించవలసి ఉంటుంది. జ్వరమే కదా అని చాలా అశ్రద్ధ చేయవద్దు. మెలిమాయిడోసిస్ వ్యాధి సోకిన వారిలో సాధారణ జ్వర లక్షణాలతో పాటు స్కిన్ ఇన్ఫెక్షన్స్ కనిపిస్తాయి. బ్యాక్టీరియా వ్యాపించే రకాన్ని బట్టి లక్షణాలు కనిపిస్తాయి. గాలి ద్వారా బ్యాక్టీరియా సోకిన వారిలో సాధారణ జ్వరం వచ్చినప్పుడు ఉండే లక్షణాలే కనిపిస్తాయి. చాలామందిలో చలి జ్వరం ఉంటుంది. అలాగే కీళ్ళ నొప్పులు, శ్వాసకోశ సమస్యలు, దగ్గు, ఛాతి నొప్పి వంటి లక్షణాలు కనిపిస్తాయి. చాలామంది న్యూమోనియాగా భావించి ఆ మందులు వాడతారు. అవి తాత్కాలికంగా ఉపశమనాన్ని ఇస్తాయి. మందులు మానేయగానే మళ్ళీ తిరిగి వస్తాయి. ఇక బురద, మట్టి నీళ్ళ ద్వారా ఈ వ్యాధి వ్యాప్తి చెందిన వారిలో చర్మంపై గడ్డలు, చీము కారడం, నొప్పి, వాంతులు, డయేరియా వంటి వాటికి దారితీస్తుంది. కొన్ని తీవ్రమైన సందర్భాల్లో నాడి సంబంధ మూర్ఛ సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ లక్షణాలు ఎక్కువ రోజులు కనిపిస్తే మెలిమాయిడోసిస్ వ్యాధిగా అనుమానించాల్సి ఉంటుంది. ఈ లక్షణాలు ఉన్నవారు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. ఈ వ్యాధి సోకిన వారిలో lungs, bone, liver, skin, soft tissue, brain, కిడ్నీలు ఎఫెక్ట్ అయినట్లు తెలుస్తుంది.
బురద నీటిలో ఉండే క్రిముల వల్ల మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్, చికెన్ గున్యా వంటి వ్యాధులు వస్తాయి. ఈ వ్యాధులు కలుషితమైన నీటిని తాగడం, స్నానం చేయడం లేదా కలుషితమైన నీటిని తాకిన ఆహారం తినడం వల్ల సంభవిస్తాయి. ముఖ్యంగా పరిశుభ్రత పాటించాలి. పరిసరాలను, ముఖ్యంగా నీరు నిలిచే ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలి. దోమల బారి నుంచి తప్పించుకోవడానికి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలా నీరు ఒకే దగ్గర స్టోర్ ఉండడం వల్ల మలేరియా వంటివి వస్తూ ఉంటాయి. మలేరియా లక్షణాల్లో అధిక జ్వరం, శరీర అసౌకర్యం, చెమటలు వంటివి వస్తాయి. డెంగ్యూ దోమ నిలకడగా ఉన్న నీటిలో సంతానోత్పత్తి చేస్తుంది. ఈ దోమ కుట్టిన తర్వాత డెంగ్యూ జ్వరం అభివృద్ధి చెందడానికి 4 నుండి 7 రోజులు టైం పడుతుంది. తర్వాత అధిక జ్వరం, దద్దుర్లు, తలనొప్పి, తక్కువ ప్లేట్లెట్ కౌంట్ వంటివి చూపిస్తుంది. దోమలు నిలకడగా ఉన్న నీటిలో సంతానోత్పత్తి చేస్తాయి మరియు రాత్రిపూట మాత్రమే కాకుండా పగటిపూట కూడా మేయగలవు. వీటిని ఓవర్ హెడ్ ట్యాంకులు, మొక్కలు. చికెన్ గున్యా లక్షణాల్లో తలనొప్పి, కండరాల నొప్పి, తీవ్రమైన కీళ్ళ నొప్పి, అధిక జ్వరం, అలసట ఉంటుంది. వర్షాకాలం వచ్చే వ్యాధుల నుండి దూరంగా ఉండటానికి కొన్ని చిట్కాలు పాటించాలి. మన ఇంటి పక్కన ఉన్న ఇలాంటి స్టోర్ అయిన నీటిని తొలగించడం, వాడని వస్తువుల్లో స్టోర్ ఉన్న నీటిని పడేయడం వంటి వాటి వలన రోగాల నుంచి బయటపడవచ్చు. Thank you for watching. Please subscribe my channel.